హాయ్ అండి, welcome to J B K cooking blogs. మన ఛానల్ని ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఎగ్గు మెత్తళ్ళు పొరుటు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నీట్గా కడిగి పెట్టేసుకున్న మెత్తల్ని మనం నానబెట్టుకొని అలా కడిగేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బాండి పెట్టుకొని ఆయిల్ అనేది హీట్ అయ్యేలాగా చేసుకోవాలి. ఇప్పుడు రెండు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి. అలా విధంగా రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మెత్తల్ని లైట్గా ఫ్రై చేసేసుకోవాలి. నీసు వాసన రాకుండా ఇలాగ ఫ్రై చేసేసుకోవాలన్నమాట. మెత్తని నీట్గా కడిగేసి ఇలాగ లైట్గా ఫ్రై చేస్తే ఆ వాసన అనేది ఉండదు. ఇప్పుడు ఫ్రై అయిపోయాయి కదా, ఇవి తీసేసుకున్నాము మెత్తల్ని. మీరు వీటిలో ఎండు రొయ్యలు కాంబినేషన్ అయినా వేసుకోవచ్చు, సావిడాలు అంటారు కదా అలాగైనా కాంబినేషన్ చేసుకోవచ్చు, ఉప్పు చేప ఎలాగైనా చేసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసి పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు ఫ్రై చేసుకుందాము. గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇదంటే మహా టేస్టీగా ఉంటుందండి కర్రీ వచ్చేసి. ఎండు చేపలు డ్రై ఫిష్లు అనేది ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కువ మేము కాంబినేషన్లో ఎక్కువ ట్రై చేసేస్తూ ఉంటాము. ఇలాగా ఉల్లిపాయలు అను పచ్చిమిరకాయలు ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత చక్కగా ఫ్రై అయిపోవాలి గోల్డ్ కలర్లో. మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఒక టీ స్పూన్ పసుపు అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి మనకు ఉప్పు ఒక టేబుల్ స్పూన్ ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. మీకు ఉప్పు అనేది కొంచెం చూసి వేసుకోండి, లాస్ట్లో కూడా వేసుకోవచ్చు. ఉప్పు అనేది ఎక్కువ అవ్వకుండా వేసుకోవాలి. ఇలాగా ఉల్లిపాయలు పసుపు ఇలాగ రెండు నిమిషాలు వదిలేసేయాలండి ఉప్పు పసుపు వేసిన తర్వాత. ప్లీజ్ అండి, మన లాంగ్ వీడియోస్ని చూసి లాంగ్ వీడియో పూర్తిగా చూసి ఒక కామెంట్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ కుకింగ్ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఇలాగ చూసారు కదా, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం కారం అనేది యాడ్ చేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ కారం అనేది యాడ్ చేసేసుకుందాము. ఇలాగా మనము ఫ్రై అయిన తర్వాత కారం అనేది యాడ్ చేసుకున్నాం కదా, ఒక టేబుల్ స్పూన్ కారం ఇలా యాడ్ చేసేసుకొని తిప్పేసేయండి. కారం యాడ్ చేసిన తర్వాత ఒక నిమిషం అలా వదిలేయండి. కారం కూడా ఉల్లిపాయలు వాటికి పట్టించేసేయాలన్నమాట. ఇప్పుడు మనము ఫ్రై చేసుకున్న మెత్తలు ఉన్నాయి కదా, వాటిలో కూడా ఇందులో వేసేసి ఒక నిమిషం అలా వదిలేసేయండి. ఇలాగ మెత్తలు కూడా వేసేసి ఫ్రై చేసేసుకోండి. ఒక నిమిషం తర్వాత ఫ్రై చేసేసుకోవాలి. మెత్తలు అనేవి టేస్ట్ బాగుంటుందండి. ఇలాగ కర్రీ ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, చాలా అంటే చాలా బాగుంటుంది. మెత్తళ్ళు కోడిగుడ్లు పొరుటు, రొయ్యలు కోడి ఎండు రొయ్యలు కోడిగుడ్లు పొరుటు, అలాగే ఉప్పు చేప కోడిగుడ్లు పొరుటు, ఈ కాంబినేషన్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నేను రెండు గుడ్లు తీసుకున్నాను. వీటిలోకి ఇలాగ కొట్టి రెండు గుడ్లు తీసుకొని అది మనం ఇలాగ మెత్తలు దానిలో ఫ్రై వేసేసేయాలన్నమాట. ఎందుకంటే ఫ్రై అయిపోతుంది కదా. ఆ విధంగా రెండు గుడ్లు తీసుకొని వేసేసి కలిపేసుకోవాలి. ఇలాగ గుడ్లు మొత్తము కోడిగుడ్డు పొరటు అన్నాం కాబట్టి ఇలాగ కలిపేసుకోవాలి. దీని టేస్ట్ అనేది ఒకసారి ట్రై చేసి తిని ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి, ఓకేనా? గుడ్లు పెట్టేసి ఇలా ఫ్రై చేసేసి రెండు నిమిషాలు మూత పెట్టేసేయండి. నీసు వాసన అనేది పోతుంది. ఎంత ఫ్రై చేస్తే అంత బాగుంటుందండి ఇది. ఇలా వదిలేసేయండి. ఇలా వదిలేసిన ఒక టూ మినిట్స్కి ఇలా తీసి ఒకసారి చూడండి మనకి ఎలా అవుతుందో అలా చూసారు కదా. ఇలాగ కొంచెం అనేది కలిపేసుకోవాలి, ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇలాగా ఫ్రై చేసేసుకోవాలి. ఎవరైనా సరే మనల్ని లాంగ్ వీడియోస్ అనేవి చూడండి, సపోర్ట్ చేయండి, ఒక కామెంట్ చేయండి, ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఇలాగ ఫ్రై చేసేసుకోవాలి. మెత్తలు కూడా చాలా ఫ్రై అయిపోతాయి, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూసారు కదా, అలాగా చాలా బాగుంటుంది. మన ఛానల్ని ప్లీజ్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మెత్తళ్ళు ఎగ్ కోడిగుడ్డు పొరటు ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇలా వేడివేడి అన్నంలో చక్కగా పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి, చాలా టేస్ట్ బాగుంటుంది.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మనకి కోడిగుడ్లు మెత్తలు ఫ్రై అయిపోయింది. మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ అనేది ఆన్లో పెట్టుకుంటే లాంగ్ వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అంతే, మన వీడియోస్ చూడండి. Thank you your support. Bye. మళ్ళీ నెక్స్ట్ వీడియో.